తిరుమలలో జరిగినటువంటి ఒక దురదృష్ట ఘటన ఆరుగురు హిందువులను బలికుంది ఈ అంశం పట్ల ఎంత శులకన వైఖరి హిందువుల పట్ల టీటీడీ పాలక మండలి కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వహిస్తున్నాయో చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది ఘటన జరిగి ఇన్ని రోజులు అవుతున్నా ఈనాటికి ముఖ్యమంత్రి గారు కనీసం హిందువులకు ఒక క్షమాపణ చెప్పల ఇది కేవలం ప్రభుత్వం యొక్క వైఫల్యంతో జరిగినటువంటి ఘటన కేవలం వాళ్ళ యొక్క లోపం జరిగినటువంటి ఘటన టిటిడి పాలక మండలి అలాగే ప్రభుత్వం రెండూ కూడాను పూర్తిగా వైఫల్యం చెందినటువంటి సందర్భంలో ఇలాంటి ఓ దురదృష్ట ఘటన జరిగింది అయినప్పటికీ కూడా ఈ అంశం పట్ల టీటీడీ పాలక మండల వారు అలాగే టీటీడీ ఈవో గారు ఈ ఘటనకు నైతిక బాధ్యత వహించి స్వచ్ఛందంగా మీరు మీ పదవులకు రాజీనామా చేయాలి మీ పదవుల నుంచి మీరు వైదొలగాలి ఆ పని ఇప్పటిదాకా చేయలేదు మేము భారతీయ జనసంఘ పార్టీ తరఫు నుంచి హిందువులందరి తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ దుర్ఘటన పైన ఈ దురదృష్ట ఘటన పైన మీరు బేసరతగా హిందువులకి క్షమాపణ చెప్పాలి అలాగే టీటీడీ ఈవో గారు టీటీడీ పాలక మండలి చైర్మన్ ఒక పెద్ద మనిషిగా ఉన్నటువంటి వారు అన్ని విషయాలు తెలిసినటువంటి వారు మీరు ఎందుకు నైతిక బాధ్యత వహించి మీరు స్వచ్ఛందంగా ఎందుకు మీరు పదవి నుంచి తప్పుకోవట్లేదు టీటీడీ ఈవో గారు అత్యున్నతమైనటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నటువంటి మీకు ఏమాత్రం ఎందుకు తెలియట్లేదు హిందువుల కంటే అంత చులకనంగా మీరు ఎందుకు చూ చూస్తూ ఉన్నారు ఇది కేవలం మీ వైఫల్యం వల్ల జరిగింది దీనికి మీరు నైతిక బాధ్యత వహించి మీరు స్వచ్ఛందంగా మీ పదవి నుంచి మీరు తప్పుకోవాలని చెప్పి మేము హిందువుల తరఫు నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం హిందువులకు పట్ల జరుగుతున్నటువంటి ఏ అఘాయిత్యాలకైనా ఏ అకృత్యాలకైనా ఏ దురదృష్ట సంఘటనలకైనా సరే నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించేటటువంటి ఈ ప్రభుత్వ వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము నిన్న జరిగినటువంటి హైందవ శంకారామంలో మా హిందువుల యొక్క ఏకీకృతాన్ని మీరు అందరూ చూశారు ఇక మీదట ఈ గుడులేవి కూడా ప్రభుత్వంలో ఆధీనాన్ని ఉండడాన్ని మేమేమి సహించబోము ప్రభుత్వ కబంధ హస్తాల నుంచి మా గుడుల్ని మేము వెనక్కి తీసుకునేదానికి మేము నిరంతరం పోరాటం చేస్తా ఉంటాము మా చేతికి వచ్చే వరకు మేము దీన్ని ఎక్కడ ఆపేది పరిస్థితి లేదు ముఖ్యమంత్రి గారు కనీసం ఎప్పటికైనా సరే ఈ దురదృష్ట ఘటన పట్ల ఇది మీ వైఫల్యంగా కేవలం మీ వైఫల్యంగా మీరు అంగీకరించి బేసరతగా హిందువులకు మీరు క్షమాపణ చెప్పాలని చెప్పి మేము ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తా ఉన్నాము ఇప్పటికీ కూడా ఈ దుర్ఘటనకు కారణమైనటువంటి వారిపైన ఏ చర్యలు మీరు తీసుకోలేదు ఇప్పటిదాకా ఏ విధమైనటువంటి ఏ స్పందన లేదు ఇది కొనసాగితే రానున్నటువంటి ఇల్లు ఏవి జరిగినా కానీ పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుందని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను ఇకనుంచి నుంచి అయితే హిందువులు ఉపేక్షించేది లేదు మా ఆలయాలను మేము వెనక్కి తీసుకునే వరకు కూడా నిరంతరం కూడా ఈ యొక్క పోరాటం జరుగుతూ ఉంటుందని చెప్పి ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తూ ఉన్నాను నమస్కారం